జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈసారైనా ఎమ్మెల్యేగా గెలుస్తారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో అడుగు పెట్టగలరా అనే అంశంపైన మనం ఈరోజు చర్చించుకుంటున్నాం. సో మొదటగా మన ఛానల్ మీరు చూస్తున్నటువంటి వారు, ఫస్ట్గా చూస్తున్నటువంటి వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీరు నాకు సపోర్ట్ ఇచ్చినట్లు ఉంటుంది. ఇంకా మంచి వీడియోస్ తీయడానికి కూడా నాకు అనుకూలంగా ఉంటుంది. సో ఇంకా మంచి వీడియోస్ నేను తీసేదానికి మీరు నాకు సపోర్ట్ ఇస్తారని నేను అనుకుంటున్నాను. సో ఇక మనం టాపిక్లోకి వెళ్ళామంటే, పవన్ కళ్యాణ్ గారు ఈసారైనా గెలుస్తారా అనే అంశంపైన మనం ఈరోజు చర్చించుకున్నట్లు చర్చించుకుంటున్నాం. సో ఈసారి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం స్థానం నుంచి నిలబడ్డారు. తూర్పుగోదావరి డిస్టిక్ పిఠాపురం నుంచి ఆయన నిలబడ్డారు. సో దీనికి ముందరైతే పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వారు గాజువాక, భీమవరం అసెంబ్లీ స్థానాల నుంచి నిలబడడం జరిగింది. సో అయితే రెండు సార్లు వారు ఓటమి పాలవ్వడం అన్నది జరిగింది. సో ప్రస్తుతానికి మనం చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ గారు తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడ్డారు. వారికి పోటీగా వైసీపీ పార్టీ కూడా ఇక్కడ మహిళా లీడర్ వంగా గీత గారిని, అంటే ప్రస్తుత కాకినాడ ఎంపీ వంగా గీత గారిని పోటీకి నిలబెట్టడం జరిగింది. సో ఇటువంటి తరుణంలో ఎంత మేరకు పవన్ కళ్యాణ్ గారు గెలిచే అవకాశాలు ఉంటాయి అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా ఉంది. మనం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు వెళ్ళామంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇక్కడ నుంచి పోటీ చేయలేదు పవన్ కళ్యాణ్ గారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయలేదు రెండు వేల పద్నాలుగులో. వారు భారతీయ జనతా పార్టీ అలాగే టీడీపీ పార్టీకి మద్దతుగా ఇచ్చి అలయన్స్లో ప్రచారం చేశారు. సో తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వారు సపరేట్ వేలు వేసేసి రెండు పార్టీలకు దూరంగా ఉండి వారు సొంతంగా పోటీ చేయడం జరిగింది. సో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వారు పోటీ చేసిన తర్వాత చాలా ఘోరాతి ఘోరమైనటువంటి ఓటమి చవి చూడడం జరిగింది. దాదాపుగా వారు చూసుకున్నట్లయితే ఏపీ అసెంబ్లీలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు పోటీ చేసినా కూడా ఎక్కడ కూడా వారు డిపాజిట్లు దక్కించుకోలేదు. సో ఒక్క రాజోలు నియోజకవర్గంలో మాత్రం వారు జనసేన జెండా ఎగురవేయడం జరిగింది, రాపాక వరప్రసాద్ గారు. సో తర్వాత చూసుకున్న పవన్ కళ్యాణ్ వర్గాల్లో కొంతమేర పోటీ ఇచ్చినట్లున్న సెకండ్ ప్లేస్కే పరిమితం చేశారు ప్రజలైతే. సో తర్వాత వారు విజయం సాధించలేకపోయారు. సో ఎవరో మెసేజ్ పెట్టారు, పాల్ గారు హాయ్ అని పెట్టారు. హాయ్ అండి మీకు కూడా. సో పాల్ గారు పాల్ గారు మీ అభిప్రాయం ఏమంటారు? మీరు కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను. సో ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారా, ఆంధ్ర అసెంబ్లీలో అడుగు పెడతారా లేదా అన్నది మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా పాల్ గారిని కోరుతున్నాను.
సో ఇక వారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు చూస్తే గాజువాక, భీమవరం రెండు అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేయడం జరిగింది. సో రెండు అసెంబ్లీ స్థానాల్లో కూడా వారు విజయం సాధించలేకపోయారు. సో భీమవరంలో వైసీపీ అభ్యర్థిని, అలాగే గాజువాకలో కూడా వైసీపీ అభ్యర్థిని విజయం సాధించడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని నమ్మడం లేదన్నది అర్థమైపోతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు పవన్ కళ్యాణ్ గారి పైన విశ్వాసం పెట్టలేదన్నది స్పష్టంగా కనిపిస్తుంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వారు నిలబడకపోయినా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు స్థానాల్లో నిలబడినా కూడా ఒక్క స్థానంలో కూడా వారిని విజయానికి ప్రజలు దోహదపడలేదంటే అర్థమవుతుంది. సో ఇక్కడ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని రాజకీయంగా ప్రజలు ఇష్టపడట్లేదు, ఒక సినిమా యాక్టర్గా మాత్రమే ఇష్టపడుతున్నారు అన్నది వారు గ్రహించుకోవడం మంచిదని రాజకీయ విశ్లేషకుల అంచనా. సో ఇప్పటికి కూడా పవన్ కళ్యాణ్ గారు వచ్చేసేసి అభిమానుల పరంగా చూస్తే క్రేజ్ ఉన్నటువంటి ఒక యాక్టర్ అని చెప్పొచ్చు. సో రాజకీయ లీడర్గా వారు ఈసారి గెలుస్తారన్నది కూడా చాలా ఆసక్తికరంగా ఉన్నటువంటి అంశం. సో కాకినాడ మనం చూసుకున్నట్లయితే కాకినాడ కాపుల నియోజకవర్గం అని చెప్పొచ్చు. సో ఇక్కడ కాపు నియోజకవర్గంలో ఉన్నటువంటి కాపు నేతలు, కాపు ప్రజలందరూ కూడా పొలిటికల్గా ఎవరుంటారో, తోడుగా ఎవరు దగ్గరగా ఉంటారో, ఎవరు వారి సమస్యలు పరిష్కరిస్తారో వారికి అనుకూలంగానే వారు ఉంటారు తప్ప తర్వాత వారు సపరేట్గా ఉండలేరు కదా. సో అట్లా చూసుకున్నట్లయితే ఇక్కడ వంగ గీత గారు వచ్చేసేసి లోకల్ లీడర్గా ఉన్నారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కూడా ఆవిడ పిఠాపురం ఎమ్మెల్యేగా విజయం సాధించడం జరిగింది. సో అలాగే ప్రస్తుతానికి కాకినాడ ఎంపీగా ఉన్నారు. సో ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే కాకినాడ ఎంపీగా ఉన్నటువంటి వంగ గీత గారిని వైసీపీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి పైన పిఠాపురంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. సో ఇక్కడ ముద్రగడ పద్మనాభం గారు కూడా వైసీపీలో చేరడం అన్నది కాపు సామాజిక వర్గంలో ఎంత మేరకు ఓట్లు చీలుస్తుందన్నది ఒక అంశంగా కనిపిస్తుంది. అయితే ఇంకొక టీడీపీకి అనుకూలంగా ఉన్నటువంటి వర్గం వాదన ఎట్లా ఉందంటే, సో ఈసారి పవన్ కళ్యాణ్ గారు లక్ష ఓట్ల మెజార్టీతో గెలిచి చరిత్ర సృష్టిస్తారు. దేశంలో ఉన్నటువంటి అందరికంటే కూడా ఎక్కువ మెజారిటీ, అంటే ఇక్కడ రాష్ట్రంలో కాదు దేశంలో ఉన్నటువంటి ఎక్కువ మెజారిటీని వారు సాధిస్తారని చెప్పేసి వారు చెప్తూ ఉండడం జరిగింది. సో ఇంకో ఎవరో మెసేజ్ పెట్టారండి, చూద్దాం మరి. ప్రవల్లిక గారు హాయ్ అన్న అని పెట్టారు. మీకు కూడా హాయ్ అండి ప్రవల్లిక గారు. సో మీ ఒపీనియన్ కూడా ప్రవల్లిక గారు, మీ ఒపీనియన్ కూడా మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈసారి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారు అడుగు పెట్టగలరా లేదా అన్నది మీ కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా ప్రవల్లిక గారిని కోరుతున్నాను. సో ఇట్లా మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతానికైతే ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో వైసీపీ పార్టీ చాలా బలంగా ఉంది. కాపు సామాజిక వర్గం ఓట్లు చీలుతాయి. కాపు సామాజిక వర్గం ఓట్లు చీలిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే అత్యధికంగా మత్స్యకార బీసీ వర్గం ఓట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. సో వీరు ఎవరి సైడు టర్న్ ఓవర్ అవుతారని చెప్పేసి చాలా ఆసక్తికరంగా ఉంది. సో మళ్ళీ ప్రవల్లిక గారు ఏదో కామెంట్ పెట్టారు, ఎస్ అని చెప్పేసి పెట్టారు. ఓకే అండి ప్రవల్లిక గారు, thanks అండి స్పందించినందుకు. సో మీ కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో ఇక పవన్ కళ్యాణ్ గారికి నిలకడలేని మనస్తత్వం అంటారు కదా, ఇది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఒక మాట పైన నిలబడే వ్యక్తిత్వం ఆయనకు ఉండదు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఆయన ఏం ఆలోచించినా కూడా దానికి ఒక నిలకడ, ఒక మనస్తత్వం అనేది ఉండదనిపిస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన ఏం చెప్పారు? గాజువాక నా పుట్టినిల్లు అన్నారు, గాజువాకలోని పెరిగానన్నారు, అలాగే భీమవరంను వదిలిపెట్టానన్నారు, భీమవరంలో నేను ఇల్లు కట్టుకుంటా అన్నారు. వాళ్ళ వైఫ్ను కూడా తీసుకొని వచ్చేసి గాజువాకలోనో భీమవరంలోనో రెంటిండ్లు రెంట్ హౌస్ తీసుకొని కొన్ని రోజులు నేను గాజువాక వాసిని, గాజువాకలోనే ఉంటాను అని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు మళ్ళీ రివర్స్ అయిపోయేసారు. ఇప్పుడు పిఠాపురం ఎలక్షన్కి వెళ్ళిపోయేసేసి అక్కడేమంటారు, పిఠాపురం నా సొంత నియోజకవర్గంగా చూసుకుంటాను, పిఠాపురం నా ఇంటిగా చేసుకుంటాను అంటున్నారు. సో రాజకీయాలు అనేది దృఢత్వం, ఒక సంకల్పం, ప్రజలకు, ముఖ్యంగా ప్రజలకు తన పైన అభిప్రాయాన్ని అభిప్రాయాన్ని అలాగే ఒక నమ్మకాన్ని కలుగ చేసుకునేటువంటి ఇది చేయవలసి ఉంటుంది. సో అటువంటిది చేయలేకపోతున్నారు పవన్ కళ్యాణ్ గారు. దానివల్ల వారు ముందరికి ఇప్పటికి కూడా చాలా నష్టపోతూనే ఉన్నారు. సో ఇప్పటికైనా వారు దాంట్లో భాగంగా బయటకు వస్తే బాగుంటుందని చెప్పేసి జన సైనికుల అభిప్రాయం. సో లైవ్ చూస్తున్నారు చాలామంది కూడా, అందరికీ చాలా ప్రత్యేకంగా ధన్యవాదాలండి. లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. సో ఇప్పటికైతే మనకి తొంభై మూడు వేల నాలుగు వందలు సబ్స్క్రైబర్స్ వచ్చారు. సో ఇంకా మనకి ఆరు వేల పైచీలకు సబ్స్క్రైబర్స్ వచ్చారంటే మన ఛానల్కి సిల్వర్ బటన్ వస్తుంది. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని రిక్వెస్ట్ చేసుకుంటున్నానండి. సో ఇక మనం ఓకే అండి, లైవ్ కొంచెం కట్ అయినట్టు అనిపించింది, కాల్ ఏదో వచ్చింది, దాంతో మాట్లాడుతూ ఉండేవాడిని. సో ఓకే, మరి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మన కాకినాడ పార్లమెంట్ పరిధిలోని పిఠాపురం నుంచి ఈసారి ఏ అభ్యర్థి విజయం సాధించబోతున్నారు అన్నది మీరు నాకు కామెంట్ రూపంలో తెలియాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో మరొక వీడియోతో మీ ముందుంటాను. నమస్తే.
సో ఎండలు కూడా చాలా దంచి కొడుతున్నాయండి. ఇక్కడ చూస్తున్నట్లయితే భయంకరంగా ఉన్నాయి. రోజు ఇంట్లోనే ఉండి లైవ్ చేయడం వల్ల కొంచెం బోర్గా అనిపించినట్లుంది. దానికే నేను ఈరోజు బయటకు వచ్చి చేస్తున్నాను. సో బయట అయితే విపరీతంగా ఎండలు దంచి కొడుతున్నాయి. మరి చాలా కేర్ఫుల్గా ఉండాలి ఎండలకంతా కూడా. సో ఇక మరొక లైవ్తో మీ ముందు వస్తానండి. అంతవరకు సెలవు మరి. నమస్తే, జై హింద్.